Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంక ఇది లాస్ట్ వీడియో అనమాట. గోవా ట్రిప్ అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాము, రిటర్న్ అవుతున్నాము. వీడియో అయితే ఎండింగ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ప్లీజ్ వీడియోకి అయితే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకొంతమందికి వెళ్తుంది వీడియో. ఇంకా ఆ రోజు అయితే మేము అనుకోకుండా ఒక దగ్గరికి వెళ్ళామన్నమాట. అనుకోలేదు ఆ ప్లేస్ చూస్తామని, వెళ్ళాము కానీ చూడలేకపోయామండి. ఆ లోపలికి వెళ్ళి చూడలేకపోయాము. ఆ ప్లేస్ మీకు కూడా చూపిస్తాను, చూడండి వీడియో. ఇంకా మేము గోవా వచ్చేటప్పుడు చోక్లా ఘాట్ రోడ్లో నుంచి వచ్చాం కదా, వెళ్ళేటప్పుడు అయితే వేరే ఘాట్లో వెళ్తున్నామండి. అంబోలియా ఘాట్ రోడ్లో వెళ్తున్నాము. అది కూడా మీకు చూపిస్తాను, మాకు కూడా ఎక్స్పీరియన్స్ అవుతుంది అనమాట, ఎలా ఉంటుందో రోడ్డు అనేది మీకు కూడా చూపించినట్టుగా ఉంటుంది కదా, ఆ రోడ్డు ఎలా ఉంటుంది ఏంటనేది చెప్తాను. ఇంక ఇక్కడ సీట్ బెల్ట్ పెట్టుకోవడం మర్చిపోయాను అనమాట. గోవా రోడ్లో వెళ్ళేటప్పుడు కంపల్సరీగా పెట్టుకోవాలండి, లేదంటే పోలీసులకు కనిపించామంటే ఫైన్ వేసేస్తారు పక్కకు తీసి. అందుకని ఇంక సీట్ బెల్ట్ అయితే పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడ చూసారండి మా ముగ్గురు ఫేస్లు ఎలా అయిపోయాయో. గోవాలో 2 డేస్ తిరిగేసరికి అయితే అలా తయారయ్యాయి అనమాట. ఇంకా ఎలాగ మేము వెళ్తుంటే బ్రిడ్జ్ అయితే కనిపించిందండి, చాలా బాగుందన్నమాట ఈ బ్రిడ్జ్ అయితే. ఇక్కడ నుంచి వ్యూ పాయింట్ మొత్తం చూస్తే చాలా బాగుంది. కింద నుంచి వాటర్ రివర్ అనమాట. ఇది రివరో లేకపోతే ఏంటో తెలియదు కానీ రివరే అనుకుంటాను. ఇంక ఇలాగా బోటింగ్ అయితే చాలామంది చేస్తున్నారు. చాలా బాగుందండి వ్యూ పాయింట్ అయితే. ఇక్కడ చూసారు కదా ఎంత బాగుందంటే, ఇది సౌత్ గోవా అనుకుంటాను. ఇక్కడ నుంచి మేము వెళ్తుంది సౌత్ గోవా. నార్త్ గోవాలో మొత్తం తిరిగామండి. సౌత్ గోవాలో ఏం చూడలేదన్నమాట మేము. మొత్తం బీచ్లో చూసినవన్నీ నార్త్ గోవానండి. సౌత్ గోవా అయితే ఏం చూడలేదు. ఇంక చూడండి బ్యాక్ సైడ్ నుంచి ఎలా కనిపిస్తుంది ఆ బ్రిడ్జ్, చాలా బాగుంది కదా. ఇంకా అలా వెళ్తూ ఉన్నప్పుడు ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నామండి అనుకొని బయలుదేరిపోయాం కదా. 10కి 10:30కి అలా బయలుదేరాము రూమ్ దగ్గర. ఇంక ఇలా వెళ్తూ ఉన్నప్పుడు హైవే అనమాట, ఇదంతా హైవే. ఇంక ఇలా చూస్తే నాకు చర్చ్ కనిపించిందండి. అసలు మేము చర్చికి వెళ్తామని అనుకోలేదు. ఓల్డ్ చర్చ్ ఉంది కదా సౌత్ గోవాలోన, అక్కడ చూస్తాం అనుకోలేదు. అంటే ఇక్కడ ఈ ఆన్ the వేలోనే ఉంటుందని నేను అనుకోలేదండి. గోవా వెళ్ళకముందు గోవాలో ఏమేమి ఉంటాయని నేను యూట్యూబ్లో చూసానండి. అప్పుడు చూస్తే ఈ చర్చ్ అంతా నాకు ఐడియా వచ్చిందనమాట. ఓకే, ఇదే చర్చ్, ఓల్డ్ చర్చ్ అంటే ఇదే గల అని చెప్పి. ఇంకా ఇక్కడ వెహికల్స్, బస్సులు కానీ టెంపోస్ అవన్నీ ఇలా వెళ్తున్నాయి. ఇంకా అక్కడ కూడా మేము అడిగాము ఓల్డ్ చర్చ్ ఏంటంటే అవునా అని చెప్పారు. ఇంకా అలాగా చూసేసి వెళ్ళిపోదాం అని చెప్పి ఇంకా లోపలికి వెళ్ళామండి. అసలు మాకైతే ఈ చర్చ్ అనేది మాకు ప్లానింగే లేదండి. ఎందుకంటే దూరం సౌత్ గోవాలో ఉంటుంది అని చెప్పి అన్నారనమాట. అంటే నార్త్ గోవా నుంచి సౌత్ గోవాకి రావాలి చూడడానికి అని చెప్పేసి అనేసరికి మాకు ఇంకా అది ప్లానింగ్ లేదనమాట చర్చ్ చూడాలని చెప్పి. కానీ ఇలా ఆన్ the వేలో ఉంటుందనే నాకు తెలియదండి. ఆన్ the వేలో ఉందని తెలిస్తే తొందరగా మేము రూమ్ దగ్గరే ఇంకా చెక్అవుట్ చేసి వచ్చేసేవాళ్ళం. కానీ ఇంకా మాకు తెలియదు అనమాట, ఐడియా లేదు అసలు. ఇంకా అలాగా ఇంటికి వెళ్ళిపోతున్నాం కదా అని చెప్పి అలాగ వస్తున్నప్పుడు ఇది కనిపించింది. సర్లే అని చెప్పి ఇంక వెళ్ళిపోతున్నాం కదా ఎలాగో చూసి వెళ్ళిపోదామని ఎలాగ వచ్చామండి లోపలికి. వచ్చామా లోపలికి, చర్చ్ లోపలికి, కానీ చూడలేకపోయామండి లోపలికి వెళ్ళి. అంటే చర్చ్ లోపలికి వెళ్ళి చూడలేకపోయాము, బయట నుంచి ఇంకా అంత అనమాట. చూస్తున్నారు కదా జనాలు. న్యూ ఇయర్ ముందు వెళ్ళామండి మేము. న్యూ ఇయర్కి ఏంటంటే ముందు అక్కడ ప్రేయర్లు అదే ప్రార్థన గట్ట చేస్తూ ఉంటారనమాట. ఇంకా ఇక్కడ ఫారినర్స్ చాలామంది జనాలండి చర్చ్ దగ్గర అయితే. మార్నింగ్ కొంచెం తొందరగా వస్తే వెళ్ళేవాళ్ళమేమో లోపలికి, కానీ అవ్వలేదన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా ప్రేయర్ అయితే అవుతుంది బయటన, చాలామంది ఉన్నారు. అదే టైంకి ఇంకా అయిపోయింది ప్రేయరు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ లైన్ కట్టేశారండి లోపలికి వెళ్ళడానికి, చర్చ్ లోపలికి వెళ్ళడానికి. ఇంక మాకైతే అసలు వెళ్ళడానికి అవకాశమే లేదనమాట. ఇంకా ఇటువైపు కూడా ఒక చర్చ్ ఉందండి, పాతది అనుకుంటాను అది. అక్కడ కూడా అసలు వెళ్ళలేదు మేము. ఇంకా మా పాప చూడండి ఇక్కడ, నా చిట్టి తల్లి ఎంత బాగా ప్రేయర్ చేస్తుందంటే అన్నీ నా బుద్ధులే వచ్చేసాయి. నాకు అలాంటి ఫీలింగ్స్ ఏమి ఉండవండి. అంటే ఉంటాయి కదా మతాల గురించి, ఏముండదు, అన్ని దేవుళ్ళు ఒకటే అని నాకు అనిపిస్తుంది. ముస్లిమ్స్, క్రిస్టియన్స్ అన్ని దేవుళ్ళు ఒకటే నాకైతే నా దృష్టిలో. నేను చిన్నప్పుడు అలాగే చేసేదాన్ని. మా ఇంట్లో వాళ్ళు కూడా ఎప్పుడు చర్చు అవి ఇవని ఏమ కండిషన్లు ఉండేది కాదు అసలు. నేను వెళ్ళిపోయేదాన్ని అనమాట చర్చికి కూడా వెళ్ళి మా ఫ్రెండ్స్తో వెళ్ళి కూర్చుండేదాన్ని. ఇంక ఇదిగోనండి చర్చ్ అయితే లోపలైతే చాలా బాగుంటుంది, కానీ చూడలేకపోయామన్నమాట. చాలామంది ఉన్నారు జనాలు. ఇంకా ఉన్నారు కదా లోపల మార్కెట్ ఏమైనా చిన్న చిన్నవి చేసుకొని వెళ్ళి చూద్దాంలా అనుకున్నాము, ఏదో ఒకటి తినేసి వచ్చి. కానీ అయినా ఇంకా పెద్ద లైన్ అయిపోయింది, కానీ అస్సలు జనాలు అనేది తరగలేదండి. చాలామంది ఉన్నారు, చూసారు కదా లైన్ బయటనమాట రోడ్డు మీద లోపలికి వెళ్ళడానికి. ఇంకా పక్కన ఒక రేకుల షెడ్ లాగా ఉంది కదా అక్కడ లోపల, అందులో కూడా ఇంకా లైనేనండి. అలా లైన్లో వెళ్తున్నారు. మనకి తిరుపతి సింహాచలంలో ఎలా ఉంటాయో అలాగనమాట. ఇంకెక్కడ మధ్యాహ్నం 1 అయిపోయిందండి. ఇంక ఇంటికి ఎప్పుడు వెళ్తాము, లోపలికి వెళ్ళామంటే ఈవినింగ్ అయిపోద్ది అనమాట. అసలు ఘాట్ రోడ్డు కదా, Ambolia ghat road, night time journey అంత సేఫ్టీ కాదు, తొందరగా వెళ్ళిపోవాలి, లేట్ అయిపోద్ది అని చెప్పి ఇంకా బయలుదేరిపోయాము మేము. లేదంటే అక్కడే రూము ఉంటే ఆ రోజుకైతే ఉండిపోదాం, కానీ ఇంకా రూమ్ ఏం లేదు కదా, అసలు అనుకోలేదు, మాకు ప్లానింగే లేదు ఇది. ఇంకా అలాగా వెళ్ళి చూసేయచ్చు అనుకున్నాను కానీ ఎక్స్పెక్ట్ చేయలేదండి అంత క్రౌడ్ ఉంటుందని చెప్పి. లోపలైతే కొంచెం డిసప్పాయింట్ అయ్యాను అనమాట, చూడలేకపోయాం లోపలికి వెళ్ళి అని చెప్పి. ఎప్పుడైనా రావచ్చులే మళ్ళీ, దగ్గరే కదా ఇక్కడే కదా అని చెప్పి ఇంకా మళ్ళీ అనుకున్నాను అనమాట. కానీ ఘాట్ రోడ్లు చూస్తేనేనండి భయమేస్తుంది గోవా రావాలంటే. 4 అవర్సే మాకు జర్నీ, పక్కనే కదా బెల్గాము. తిన్నగా రోడ్డు అయితే బాగుండు, ఘాట్ రోడ్డు కాబట్టి భయమేస్తుంది. ఎప్పుడైనా మా ఆయనకు గోవా పోస్టింగ్ వచ్చిందనుకోండి అప్పుడు చూస్తాను మళ్ళీను. ఇంక ఇక్కడ చూడండి 2 రోడ్లు ఉన్నాయి కదా. ఈ అంబోలియా ఘాట్ రోడ్డు వెళ్ళాలంటే కంపల్సరీగా ఇలాగే వెళ్తారు. ఈ పక్క నుంచి రోడ్లో నుంచి వెళ్ళాలండి, స్ట్రైట్గా అయితే వెళ్ళకూడదు. ఇది వన్ వే రోడ్ అంట. మాకు తెలియకైతే మేము వెళ్ళిపోతున్నాము. అక్కడ బోర్డు కూడా లేదండి కనీసం అయితే. ఎవరైనా తెలుగు వాళ్ళు కానీ కారు మీద ఇలా వస్తే గోవాకి వెళ్ళేటప్పుడు మాత్రం కొంచెం చూసుకొని వెళ్ళండి. మేము ఇంకా వెళ్ళిపోయాం కదా, మాకు గోవా ట్రాఫిక్ పోలీసులు అయితే ఆపేశారు. ఆపేసి ఇది వన్ వే రోడ్ అని చెప్పి ఇంకా చెప్తున్నారనమాట. ఇంకా మా ఆయన అయితే కార్డు ఉంటుంది కదా, డిఫెన్స్ ఐడి కార్డు, ఇంకా అది చూపించారండి. మేము ఇలా చూడడానికి వచ్చాం, అక్కడ బోర్డు కూడా లేదనమాట ఎంట్రన్స్, తెలియక వచ్చేసామని చెప్పాము. చెప్తే ఇంక వదిలేశారండి. మీరు ఒకసారి చూసుకోండి ఆ రోడ్లో అయితే, ఎందుకంటే తెలియక వచ్చేసినా చెప్పినా సరే ఫైన్ కొంతమంది తీసుకుంటారనమాట. అలా కూడా చేసిన వాళ్ళు ఉంటారు పోలీసులు, అందుకని చెప్తున్నాను, చూపించాను ఆ రోడ్డు మీకు. ఇంకా మేమైతే ఘాట్ రోడ్లో అయితే స్టార్ట్ అయిపోయామండి. ఈ అంబోలియా ఘాట్ రోడ్డు ఎలా ఉంటుంది అనేది మీకు చూపిస్తాను. దీనికన్నా బెస్ట్ చోక్లా ఘాట్ రోడ్ అండి, ఎందుకంటే ఆ రోడ్లో అయితే వర్క్ ఏం లేదనమాట, రోడ్ వర్క్. ఈ అంబోలియా ఘాట్ రోడ్లో అయితే చాలా వర్క్ అవుతుందండి రోడ్ వర్క్. అందుకని ప్రెజెంట్ అయితే ఇప్పుడు చాలా వర్క్ అవుతుందన్నమాట. ఇక్కడైతే బాగానే ఉంది కానీ ఒక దగ్గర అయితే రోడ్డు ఎంత దారుణంగా ఉందంటే మీరు వీడియో అయితే ఎండింగ్ వరకు చూడండి, చాలా దారుణంగా ఉంది. రోడ్ వర్క్ అయితే అవుతుంది ఫుల్గా, అందుకనే చెప్తున్నాను ఎవరైనా వెళ్తే చోక్లా ఘాట్ రోడ్లో నుంచి వెళ్ళిపోండి. రోడ్డు అయితే అటు బాగున్నదనమాట. మేము వచ్చేటప్పుడు అలాగే వచ్చాము. ఎలాగైనా సరే బెల్గాం దగ్గరే మీరు చోక్లా ఘాట్ అయినా అంబోలి ఘాట్ అయినా అలాగే వెళ్తారు కదా, అలాగే వస్తారు కదా, చోక్లా ఘాట్ రోడ్ తీసుకుంటేనే బెస్ట్. ఇంక ఇదిగోనండి మా పాప అయితే ఎన్ని బొమ్మలు కొన్నా సరిపోవన్నమాట. అక్కడ చర్చి దగ్గర అయితే కొనిపించుకుందండి ఈ బొమ్మ అయితే, షాపింగ్ చేసాం కదా అదైతే తీసుకుంది. ఇంక ఇక్కడ స్టార్ట్ అయ్యిందండి, మాకు 2 అవర్స్ టైం అయితే పడిందండి. మేము ఇక్కడ ఏటో అయింది, యాక్సిడెంట్ ఏమైందేమో అనుకున్నాము. ఆ వచ్చే వెహికల్స్ అయితే బాగానే వచ్చేస్తున్నాయి అటు నుంచి వచ్చేవి. అటు నుంచి వచ్చే వాటికైతే చెకింగ్ చేయట్లేదండి. అయితే వాళ్ళు వచ్చేటప్పుడు అడిగాము ఏమైంది ఏంటంటే చెకింగ్ అవుతుందని చెప్పి అన్నారు. వచ్చినప్పుడు అటు నుంచి వచ్చేటప్పుడు అవ్వదండి, ఇటు నుంచి వెళ్ళేటప్పుడే అనమాట. ఎందుకంటే గోవాలో మందు బాటిల్స్ తక్కువ కదా రేటు, ఇంకా తీసుకెళ్లే వాళ్ళు ఉంటారు కాబట్టి చెకింగ్ చేస్తున్నారు. మా ముందున ఒక కారు, వైట్ కారు ఉంది చూసారా ఆ ముందుకి, అందులో అయితే దొరికేయండి మందు బాటిల్స్ అయితే ఒక 4 దొరికాయి. ఇంకా పక్కకు పెట్టించి ఇంకా ఫుల్ చెకింగ్ అయితే చేసేసారు.
తర్వాత ఫైన్ కూడా వేస్తారండి. బాటిల్స్ దొరికినవి కాకుండా ఇంకా ఫైన్ కూడా వేస్తారు. మా ముందు టెంపో వెహికల్ ఉంది కదా, అదైతే ఆంధ్ర నుంచి వచ్చిందండి. టూరిజంకి వచ్చినట్టున్నారు గోవా. ఇంకా వాళ్ళది కూడా చెక్ చేస్తారు. మొత్తం అన్నీ అండి, డిక్కీలు లోపల ఏముంటాయి బ్యాగుల్లోన అన్నీ చెక్ చేస్తున్నారనమాట. ఓపెన్ చేసి ఉంటారు ఒక 10 మందిలా అలా ఉన్నారండి చెకింగ్ దగ్గర అయితే. ఒక్కొక్క వెహికల్కి ఒక్కొక్కరు అనమాట అలా చెక్ చేసుకుంటూ వెళ్తున్నారు. మాది కూడా మా దగ్గరికి వచ్చేసరికి ఇంకా మా ఆయనదైతే ఐడి కార్డు చూపించారనమాట. ఇంక వదిలేసారు, చెక్ చేయలేదు. ఇంక ఇక్కడ చూసారు కదా సైన్ ఎలా ఓపెన్ చేసి తీస్తున్నారో అలా ఉంటదన్నమాట. గోవాలో మందు బాటిల్స్ తక్కువ అని తెచ్చుకుంటారు. ఏ ఘాట్ రోడ్ అయినండి, ఈ అంబోలి ఘాట్ రోడ్ అనే కాదు, చోక్లా ఘాట్ రోడ్లో కూడా చెకింగ్ ఉంటుంది. దొరకలేని వాళ్ళు అదృష్టవంతులండి, దొరికిన వాళ్ళకి మాత్రం ఫైన్ వేస్తారు. ఇంకా బాటిల్స్ తెచ్చుకుంది కాక ఫైన్ కూడా ఉంటుంది. అందుకనే చూసుకోండి జాగ్రత్తగా. ఇంక రోడ్ వర్క్ అయితే అవుతుందని చెప్పాను కదా, ఇదిగోనండి రోడ్ వర్క్ అయితే ఇక్కడ ఇలా ఉందన్నమాట. ఇదైతే మరీ దారుణంగా ఉందండి ఈ రోడ్డు అయితే, అసలు తార్ రోడ్డే కనిపించట్లేదు, అంతా గొయ్యలు మట్టి రాళ్ళు అనమాట. ఇది ఎప్పటికి అవుతుంది, కంప్లీట్ అవుతుందో తెలియదు కానీ ప్రెజెంట్ అయితే ఇలా ఉంది అంబోలియా ఘాట్ రోడ్డు. ఇంకా ఈ అంబోలియా ఘాట్ రోడ్లో హెవీ వెహికల్స్ తిరుగుతూ ఉంటాయండి. ఇంకా లారీలు కానీ బస్సులు కానీ ఎక్కువగా వెహికల్స్ వెళ్తూ ఉంటాయి అన్నమాట. ఈ ఘాట్ రోడ్ కన్నా నాకు చోక్లా ఘాట్ రోడ్ అయితే బెస్ట్ అనిపించింది. ఆ రోడ్ అయితే బాగుందండి, ఎవరైనా వెళ్తే అలా వెళ్ళిపోండి, బాగుంది ఆ రోడ్ అయితే. ఇంకా అదనమాట వీడియో అయితే. ఇక్కడ నుంచి గోవా వీడియోస్ అయితే అయిపోయినట్టే, పెట్టేసినట్టు అన్నీను. ఈ వీడియోతో సమాప్తమైంది గోవా వీడియో. ఇంకా నెక్స్ట్ అయితే వ్లాగ్స్ వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి. వీడియో ఎలా ఉంది, నచ్చిందా? నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye friends.